గురజాల పట్టణంలో నూతన సంవత్సరం 2024 సందర్భంగా పట్టణంలో ఉన్నటువంటి బేకరీ యజమానులు న్యూ ఇయర్ కేకులు అమ్మకానికి ప్రత్యేకంగా స్టాల్స్ ను ఏర్పాటు చేసి న్యూ ఇయర్ కేకుల అమ్మకాన్ని ప్రారంభించారు. ప్రజలు 2023 సంవత్సరానికి స్వస్తి పలుకుతూ 2024 నూతన సంవత్సరాన్ని స్వాగతిస్తూ కేకులు కొని కట్ చేసి ఉత్సాహంగా ఒకరికి ఒకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకునేందుకు బేకరీల ముందు నూతన సంవత్సర పండుగ వాతావరణం ప్రజలు నెలకొల్పారు.
నేను పక్కన వస్తా.
ఏం కావాలా?
ఆడబిడ్డ.
100 100 రావాలి బాబు, రావాలి. చిలకలు రండి.
హాయ్.